కోల్కతా ఆర్జీ కార్ వైద్య కళాశాలలో ఒక పీజీ విద్యార్థిని దారుణంగా పైశాచికంగా హత్య చేసిన నిందితులను వెంటనే శిక్ష పడాలని, మెడికో ఆత్మశాంతి చేకూరాలని గోదావరి ఖని చౌరస్తలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా జనసేన అధ్యక్షులు మధు ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గం గోదావరి ఖనిలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాయా రమేష్, నియోజకవర్గ నాయకులు మంథని శ్రావణ్, మోతే రవికాంత్, సుద్దాల అనురాజ్, బండారి తిరుపతి, మనోజ్, వంశీ, మాదేశ్ కుమార్, శ్రీకాంత్, వెంకటేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కోల్కతాలో జరిగినటువంటి మెడికల్ కాలేజీలో ఒక పీజీ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది రామగుండం నియోజకవర్గంలో. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని, కఠినమైన శిక్షలు అమలు చేయాలని జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. ఈ అమ్మాయికి వెంటనే న్యాయం జరిగే విధంగా హంతకులు ఎవరున్నా కూడా ఉరిశిక్ష తీయాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండడానికి చట్టాలు ఇంకా బలంగా తయారు చేయాలి. దిశ చట్టం వచ్చినా కూడా ఎలాంటి మార్పు లేదు. ఇంకొకసారి ఇలాంటి అత్యాచారాలు చేయడానికి జనాలు భయపడే విధంగా చట్టాలు తేవాలని.